ఫాస్ట్ బౌలర్ల సత్తాకు నిదర్శనం బంతిని స్వింగ్ చేయడమే. బంతి కొత్తగా ఉన్నప్పుడే కాదు, పాతగా అయ్యాక కూడా స్వింగ్ చేయగలిగితే ప్రత్యర్థి బ్యాటర్లకు కష్టాలే. లైన్ అండ్ లెంగ్త్ అందుకుని బౌలింగ్ చేస్తే మాత్రం వికెట్లు ఎగిరిపోవాల్సిందే. ఇలాంటి బౌలింగ్ని చూపించాడు నవదీప్ సైని. చాలా రోజుల తర్వాత దేశవాళీ క్రికెట్లో సైని తన మునుపటి ఫామ్ అందుకున్నట్లే కనిపిస్తున్నాడు. ముఖ్యంగా ఇండియా ఏ జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ను అతను క్లీన్ బౌల్ చేసిన బాల్ ఈ సీజన్కి హైలైట్గా నిలిచింది. సైని ఓవర్లో ఫస్ట్ బాల్ని బౌండరీకి కొట్టిన గిల్ చివరి బంతికి దొరికిపోయాడు. ఆఫ్ సైడ్ పడిన బంతి వికెట్ల మీదకు దూసుకొచ్చింది. స్వింగ్ అయ్యి లోపలికి వస్తున్న బంతిని డిఫెన్స్ చేయాలా వద్దా అనే డౌట్లో ఉండగానే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. బంతి ఆ స్థాయిలో స్వింగ్ అవుతుందని గిల్ ఊహించలేదు. అందుకే కాసేపు క్రీజ్లో షాక్ కి గురయ్యాడు. బంగ్లాదేశ్తో సిరీస్కు ముందు ఫామ్ నిరూపించుకుందామనుకున్న గిల్ ఇలా సైని స్టన్నింగ్ డెలివరీకి క్లీన్ బౌల్డ్ అయిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. గిల్ ఇటీవలే తన రెడ్ బాల్ క్రికెట్ ఫామ్ పై కామెంట్స్ చేశాడు. అనుకున్న స్థాయిలో తాను టెస్టుల్లో ఆడలేకపోతున్నానంటూ అంగీకరించాడు. ఆసీస్ టూర్కు ముందు బంగ్లాతో సిరీస్లో పెద్ద ఇన్నింగ్స్ ఆడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.